అండి ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు తలకాయ మాంసం పులుసు పెడుతున్నానండి. ఇది మా అమ్మ వాళ్ళ స్టైలు. నాకు ఇది ఒక ఫ్రెండ్ నేర్పించారు. ఒకసారి నేను పెట్టే స్టైల్ కాదు ఇది, నా ఫ్రెండ్ స్టైలు. కానీ టేస్ట్ అనేది అమోఘంగా ఉందండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు. ఉప్పు కొద్దిగా వేసాను, మళ్ళీ వేస్తాను. పసుపు ఒక స్పూన్ వేసాను ఉల్లిపాయలు బాగా మగ్గడం కోసం. ఉల్లిపాయలు చక్కగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు, మగ్గే వరకు ఉంచుకోవాలి. కానీ బ్రౌన్ కలర్ ఏమి రావాల్సిన అవసరం లేదు. మన తలకాయ మాంసంతో పాటు ఉల్లిపాయలు కూడా బాగా ఏగుతాయి. ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను తీసుకున్నది అర కేజీ ఉంటుంది. దానికి నేను పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్ అయిపోయింది, ఊడ్చేసి వేసాను. ఇంకా తర్వాత ఇందులో గరం మసాలా వేయవలసిన అవసరం ఏమి ఉండదు, కానీ ఇష్టమైతే వేసుకోవచ్చు. తన స్టైల్ కాబట్టి నేను గరం మసాలా వేసాను. పచ్చి మసాలా ఉంటుంది కదా పేస్టు, అది వేసాను పులుసు చిక్కదనం రావడం కోసం. నేనైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. గరం మసాలా అయితే వేయను. కానీ పూర్తిగా ఇది మా ఫ్రెండ్ స్టైల్ కాబట్టి తను చెప్పింది చెప్పినట్టు చేశాను కాబట్టి నేను పచ్చి మసాలా కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనకి పై తలకాయ మాంసం అంతా బాగా మగ్గింది కదా, మగ్గిన తర్వాత అందులో కారము, ఉప్పు ఫస్ట్ వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను. కారం వేసాను, పచ్చి మసాలా వేసాను, తర్వాత కొంచెం మిరియాల పొడి వేసాను. నిజంగానండి ఈ ఘాటు ఘాటుగా మిరియాల పొడి ఘాటు, ఈ మసాలా ఘాటుతో ఈ తలకాయ మాంసం పెట్టుకుని తింటే రేను చల్లచల్లగా ఉన్నప్పుడు మనకి ఒంట్లోంచి, కళ్ళల్లోంచి, ముక్కులోంచి వాటర్ వస్తూ ఎక్కడైనా జలుబు ఉంటే టక్కుమని లాగేస్తుందండి. ఒక్కసారి ఇలా పెట్టుకుని చూడండి. పచ్చి మసాలా, కారము, మిరియాల పొడి వేసిన తర్వాత నేను ఒక 2 గ్లాసులు వాటర్ పోసాను. వాటర్ పోసి మూత పెట్టేస్తాను. ఇది అంతా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు నేను చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాను, పులుసు పోస్తాను. లేదంటే పులుసు ఉడకదు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా కుక్కర్, మీరు కుక్కర్లో వండుతాను అంటే కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ రానిస్తే మీకు తలకాయ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే వండుతాను కదా, మీకు తెలుసు కదా. ఇంకో పెద్ద సైజు నిమ్మకాయ అంత పులుసు తీసి పెట్టుకున్నాను. మనకి తలకాయ అనేది ఉడికిపోయిన తర్వాత మనం ఈ చింతపండు పులుసు పోయాలి. అప్పుడు ముక్క చక్కగా ఉంటుంది. లేదంటే ముక్క పులుపుకి గట్టి పడిపోయి ఉడకనే ఉడకదనమాట. కుక్కర్లో అయినా సరే వాటరు వేసి 2-3 విజిల్స్ రానిచ్చి తర్వాత మళ్ళీ పులుసు పోసి ఒక 2 విజిల్ పెడితే సరిపోద్ది. ఇప్పుడు పులుసు బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లము, పచ్చిమిరపకాయలు వేసాను. కంపల్సరిగా పులుసు వేసిన దాంట్లో చిటికెడు బెల్లం వేస్తే పులుపు బ్యాలెన్స్ అవి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది అనమాట. ఇందులో నేను పచ్చి మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మిరియాల పొడి వేసాను, ఇవన్నీ వేసాను. ఇది ఘాటు ఘాటుగా సూపర్గా ఉంటుందండి. వేడి రైస్ పెట్టుకుని వేడివేడిగా పులుసు పోసుకుని తింటే ముక్కులోంచి జల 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 వాటర్ కారుతూ బుర్రలో ఉన్న డస్ట్ అంతా ఆ రొంప అనేది చక్కగా క్లియర్ అయిపోతుంది. ఒక్కసారి ఇలాగ పెట్టుకుని చూడండి, మీకు నోరు బాగోపోయినా ఫుల్గా కోల్డ్ చేసినా చక్కగా చాలా బాగుంటుంది. అందులో తలకాయ కూడా మంచిదే ఆరోగ్యానికి. ఒకసారి ఈ స్టైల్లో పెట్టి చూడండి. పులుసు అనేది దగ్గరకు వస్తుంది చూసారు కదా. నేను మెంతులు జీలకర్ర పొడి కూడా వేసాను ఒక స్పూను. ఎందుకంటే పులుసులోను మెంతులు జీలకర్ర పొడి మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఆ మెంతి పొడి వేయడం వల్ల ఆ పులుసుకి టేస్ట్ అనేది రుచి బాగుంటుంది అనమాట. తర్వాత దీనికి ఫినిషింగ్ టచ్ ఏంటంటే పోపు పెట్టడమే దీనికి. ఈ పోపు వల్ల మంచి టేస్ట్ వస్తుంది పులుసు అనేది. పోపు దినుసులు వేసుకుని జీలకర్ర, ఆవాలు, పప్పులు, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరగాయ కూడా వేసుకోవాలి. చక్కగా ఈ తాలింపులో వేసిన పప్పులు, ఏంటవి వెల్లుల్లు ఎంత బాగుంటుందండి. తాలింపు వల్ల పులుసు ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే పద్ధతి కాదు ఇది, నా ఫ్రెండ్ పద్ధతి. నేను చేసే పద్ధతిలో కూడా మీకు ఒకసారి చూపించాను, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది తాలింపు పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా సిమ్లో ఉంచేసి దింపేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి పులుసు అనేది. ఒకే స్టైల్ కాక ఎవరి స్టైల్ అయినా ఒక్కొక్కసారి అలాగా మనం టేస్ట్ చూసామనుకోండి, నచ్చిందనుకో, మనలో మనం వండే డిష్ల్లో అదొక స్పెషల్ డిష్ అవుతుంది కదా. అలాగా ప్రతిదీ ట్రై చేయాలి. ట్రై చేసి ఏది బాగుంటే అది మన డిష్లో చేర్చుకోవాలి. మన పద్ధతి ఉంటుంది, ఎదటోళ్ళ పద్ధతి ఉంటుంది కాబట్టి పులుసు అంతా రెడీ అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత వేడి వేడి రైస్లో వేడి వేడిగా ఈ పులుసు వేసుకుంటే ఉందండి. నాకైతే ముక్కులోంచి వాటర్ అలా అలా కారిపోతూ ఉంది. అంత టేస్టీగా ఎమ్మీగా ఉంది పులుసు, ఘాటు ఘాటుగా, పుల్ల పుల్లగా, తీతీగా. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లు లైక్, షేరు, సబ్స్క్రైబ్.